Hi friends, వణకం, నమస్తే అందరికీ. Welcome to Veniram directions. Sankranti కోసం చిట్టప్పడాలు చేశానండి ఇవాళ సంక్రాంతి స్పెషల్. మీలో ఎంతమందికి ఇష్టం చెప్పండి. అర కేజీ వరిపిండి, సూపర్ మార్కెట్లో దొరికే వరిపిండి అయినా పర్వాలేదు, లేకపోతే మనం ఆడించుకున్న వరిపిండి అయినా పర్వాలేదండి. దీంట్లో ఒక నాలుగు స్పూన్లు నెయ్యి వేడిగా కాచుకొని వేసుకోవాలి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు బటర్ వేసుకోవచ్చు, లేదంటే ఆయిల్ వేసుకోవచ్చు. ఏదైనా మూడు ఏదైనా వేసుకొని చక్కగా అంతా పట్టి పిండికి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. వేడిగా ఉన్న నెయ్యి వేసాం కాబట్టి స్పూన్తో కలుపుకోండి ఫస్ట్. ఆ తర్వాత పిండి అంతా పట్టేలాగా చేతితో మొత్తం మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. దీంట్లోకి కారం కోసం మనం ఒక టేస్ట్ కోసము ప్లస్ కారము కూడాను. దానికి ఏంటంటే రెండు పచ్చిమిరపకాయలు, చిన్న ఒక ఇంచు అల్లం ముక్క రఫ్గా మిక్సీ పట్టుకోవాలి. మొత్తం పేస్ట్ లాగా కాదు, కొంచెం ఇలా కొంచెం చిన్న ముక్కల్లా ఉండాలి. పేస్ట్ పట్టుకొని అర కేజీ పిండికి ఒక one and half teaspoon salt పడుతుందండి. సాల్ట్ కూడా వేసేసుకొని దీనికి కారంకి కొంచెం పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి లైట్గా రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకుంటాను నేను. కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకొని కట్ చేసి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు ఇందులో వేసుకోవాలి. దీంట్లో పెసరపప్పు కానీ శనగపప్పు కానీ మీకు ఇష్టమైనది ఏదైనా సరే, లేదంటే పుట్నాలు అంటాం కదా, వేరుశనగ గుళ్ళు, అవి కూడా వేసుకోవచ్చు. నేను పెసరపప్పు వేసాను. రెండు గంటలు నానబెట్టేసి నీళ్ళన్నీ తీసేసి ఆ పెసరపప్పు దీంట్లో వేసుకొని మిక్స్ చేసుకోవాలి మొత్తం అంతాను. బేకింగ్ సోడా వేయాల్సిన అవసరం లేదండి. మనం వేడి నీళ్ళు వేస్తాము, వేడి ఆయిల్ వేసాము కాబట్టి అది వేయాల్సిన అవసరం లేదు. మీకు కావాలనుకుంటే ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. మనం వేసిన నెయ్యి వల్లనే గుళ్ళ కూడా వస్తాయి. వేడి వేడి నీళ్ళు పెట్టుకొని ఆ వేడి నీళ్ళతో పిండి అంతా లైట్గా మిక్స్ చేసుకోండి. మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. చేయి పెట్టకండి, కాలుతుంది. ఫస్ట్ స్పూన్తో మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఆ తర్వాత చేతితో కలుపుకోండి. పిండి ఇలా చేతికి అంటుకుపోతుంది, పొరపాటు నీళ్ళు ఎక్కువైపోయినాయి అనుకుంటే ఒక one and half teaspoon వరిపిండి మళ్ళీ వేసుకొని దాన్ని మొత్తం గట్టిగా అయ్యేలా చక్కగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇవ్వాలి పిండికి. మొత్తం అంతా చూడండి, చేతికి మొత్తం అంటుకోకూడదు, నీళ్ళు ఎక్కువైపోతే చేతికి అంటుకుపోద్ది. కొంచెం జీలకర్ర వేసుకోండి. నేను జీలకర్ర ఇందాక వేయడం మర్చిపోయానని మళ్ళీ ఇప్పుడు వేసాను అనమాట. చేతికి అంటుకోవట్లేదు చూసారా ఇప్పుడు పిండి. మొత్తం అంతా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇవ్వండి దీనికి. నానితే బాగా వస్తాయి. ఊరల్లో అయితే చక్కగా సంక్రాంతి పిండి వంటలు అంటే చుట్టాలు అందరూ వస్తారు. కింద కూర్చొని చక్కగా పొయ్యిలు, కర్రల పొయ్యి మీద కానీ లేదా స్టవ్ కింద పెట్టుకొని చక్కగా కూర్చొని చేసుకోవచ్చండి. కానీ ఇప్పుడు మనం ఉన్న టైంలో అసలు ఈ ఫ్లాట్స్లో లేకపోతే ఏదైనా ఇళ్ళల్లో కానీ స్టవ్ కింద పెట్టుకోవడం కానీ కూర్చొని చేసుకోవడం కానీ ఉండదు. ఎంతసేపు నుంచొని చేసుకోవాలి. అందుకని నేను కొంచెం పిండే చేసుకుంటున్నాను అనమాట, ఈజీగా పిల్లలకి స్నాక్స్ కోసం అని. ఒక పాలిథిన్ కవర్ తీసుకొని దాని మీద ఆయిల్ అప్లై చేసుకోండి. మనకి ఈజీగా అయిపోతాయి అప్పడాలు, త్వరగా వేసేసుకోవచ్చు అనమాట. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు చిన్న చిన్న ఉండల కింద చేసుకొని, నాకు చిట్టి అప్పడాలంటే ఇష్టం, అందుకని కొంచెం చిన్నగా చేశాను. చిన్న చిన్నగా చేసుకొని కవర్ మీద స్పేస్ చూసుకోండి, ఆ ప్లేస్ని బట్టి ఎన్ని ఉండలు పడతాయి అన్ని ఉండలు పెట్టుకొని మనం చేతితో ప్రెస్ చేసుకోవచ్చు.
సంక్రాంతికి మీరేం స్పెషల్స్ చేశారు? మన సబ్స్క్రైబర్స్ కమెంట్ చేసి చెప్పండి ఏమేం చేశారో. నేను చేసిన చిట్టప్పడాలు ఎలాగున్నాయో కూడా కమెంట్ చేసి చెప్పండి. మీరు కూడా ట్రై చేయండి, ఈజీగానే వచ్చేస్తాయి. పిల్లలకి స్నాక్స్ లాగా కూడా యూస్ అవుతాయండి, పండగనే కాదు. ఇలా చేత్తో నొక్కుకోవడం కన్నా ఇలా ఈవెన్గా ఉంటుంది కదా కింద ఒక గిన్నె కానీ ఒక గ్లాస్ కానీ అటువంటిది ఏదైనా తీసుకున్నారనుకోండి, ఇంకా ఈజీగా ఫాస్ట్గా ఎక్కువ చేసుకోవచ్చు మనం అనమాట. అప్పడాలు ఈజీగా నొక్కేసుకోవచ్చు. మరీ పల్చగా కాకుండా మరీ దలసరిగా కాకుండా మీడియం సైజులో ప్రెస్ చేసుకోండి. ఫ్రై చేయడానికి వేడి వేడిగా నూనెలో ఉంది. నూనె బాగా వేడిగా ఉన్నప్పుడు అప్పడాలు వేయకూడదు, ఎందుకంటే పైన క్రంచీగా అయిపోతే లోపల మాత్రం మెత్త మెత్తగా ఉండిపోతాయి. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగానే ఫ్రై చేసుకోవాలి. అప్పడాలు కూడా స్లోగా ఫ్రై చేసుకొని ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు తిప్పుకుంటూ, ఎక్కువ వేసేయకండి, కడాయి ఫుల్గా వేసేసినా కూడా ఇరుకైపోయి త్వరగా కుక్ అవ్వవు, అలాగని క్రిస్పీగాను రావు, మెత్త మెత్తగా ఉంటాయి అన్నమాట. అదే జల్లెడి గరిటెతో పక్కన పెట్టుకోండి కాసేపు, ఆయిల్ ఏమైనా ఉంటే దిగుతుంది. అవి మాత్రం మందం చూసారా, ఆ థిక్నెస్ ఉండాలి. ఆ థిక్నెస్లో మీరు చేసుకోండి. చూడండి ఎంత క్రంచీగా వచ్చినాయో, ఒక చేతిలో నొక్కితేనే పొడి పొడి అయిపోతున్నాయి అప్పడాలు. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చినాయో కమెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. చాలామంది చాలా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే కమెంట్ చేసి చెప్పండి, నాకు ఇంప్రూవ్ చేసుకోవడానికి యూస్ అవుతుంది. మీరు కూడా ట్రై చేయండి సంక్రాంతి పిండి వంటలు. నేను నేను ఆల్రెడీ జంతికలు ఎలా చేయాలో మన ఛానల్లో రెసిపీ పెట్టాను, డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను, చెక్ చేయండి కావాలంటే. చిట్టప్పడాలు నాకు చాలా ఇష్టం, మీలో ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేసి చెప్పండి. Thanks for watching friends.